మనతో పాటు జగిత్యాల నుంచి రాములు గారు రైతున్నారు. అంటే మీరు సేంద్రియ పద్ధతిలో పంటలు సాగు చేస్తూ ఉన్నారు, అందులో భాగంగా మామిడి కూడా సాగు చేస్తూ ఉన్నారు.
నమస్కారం అండి రాములు గారు, మిమ్మల్ని అభినందిస్తున్నామండి. ఎందుకంటే మీరు సేంద్రియ పద్ధతిలో మామిడి సాగు చేస్తున్నారు, చాలా మంచి విషయం అండి. సేంద్రియ పద్ధతిలో సాగు చేసినట్టయితే మనకి మంచి కాయలు, నాణ్యమైన కాయలు అందరికీ వినియోగదారులకు ఇచ్చిన వాళ్ళ మితం కాబట్టి మిమ్మల్ని అభినందిస్తున్నామండి.
చెప్పండి రాములు గారు, అంటే మీ అనుభవం చెప్పండి. ఇప్పుడు చలికాలం వాగ్మ అంటే ఎక్కువ ఉంది, తీవ్రత ఎక్కువ ఉంది. ఈ క్రమంలో మీరు ప్రకృతి సిద్ధంగా ఏ విధంగా పంట సాగు చేస్తూ ఉన్నారు, మీ అనుభవాలు ఏంటి? ఆలో
ఇప్పుడు ఒక పదిహేను రోజుల ముందు జీవామృతం కొట్టినాను, గోకృప అమృతమును పుల్లటి మజ్జిగ ఇంకో గిట్టే కొట్టినాను సార్.
ఇప్పుడు ఎట్లా పూత వస్తుందండి రాములు గారు మీ దగ్గర?
ఇప్పుడు మొత్తం పూత వచ్చింది, మొత్తం ఒక సగం పూత వచ్చింది, మొత్తం పూత వెళ్తున్నది.
ఓకే, రకాలు ఏమున్నాయండి మీ దగ్గర?
అచ్చా, ఇంకా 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 మిగిలిన చెట్లకు మాత్రం ఏ చెట్టుకైతే పూత వస్తలేదో దానికి కొంచెం నీళ్లు పెడుతున్నా, పగలు పూట పెడుతున్నా, పగలు ఒక గంట సేపు నీళ్లు పెడుతున్నా వీటిలకు.
రకాలు ఏమున్నాయండి? ఎట్లా డ్రిప్ ఇరిగేషన్
పూత రాని చెట్లకే పెడుతున్నా, వే పూత వచ్చిన దానికి పెడతలేను.
పెడతలేరు. ఓకే, ఏ డ్రిప్ ఇరిగే
అయితే దానికి కొంచెం పూత వస్తాయనేది కొంచెం ఆశ ఉన్నది, ఎందుకంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల పూతలు సరిగా లేవు, ఖాతా కూడా సరిగా లేదు.
అవునండి,
ఇది తేనె మంచు మంగు అని లేని పని బీమార్లు బాగా వచ్చిండే, కానీ ఇప్పుడు మాత్రం కొంచెం మంచిగా వస్తా అనిపిస్తుంది. చెట్ల నిండా పూత వచ్చింది, బాగా బాగా సంతోషకరంగా ఉన్నది ఇప్పుడు.
అభినందనీయమండి. మీరు మంచి అంటే చాలా బాగా చేస్తున్నారు మీరు, మంచి మంచి క్రాప్ వస్తుందని చాలా సంతోషంగా ఉంది. అంటే మీరు కొద్దిగా
నా తోటను ఒక కంసం పద్నాలుగు సంవత్సరాల సంది కంసం దాన్ని దున్నడం కూడా లేదు నేను. మొత్తం ఆవులు ఉన్నాయి, ఒక ఆరు ఆవులు ఉంటాయి. ఆవులను చెట్టు చెట్టు కట్టేస్తూ ఉంటా, చెట్టుకు మూత్రము అది పేడ పెడుతుంటే దానికి ఎరువు సరి ఎరువులు కూడా ఏమయ్యాను ఓన్లీ.